Hello friends, welcome to Medak jathi kollu. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా నాలుగు పెట్టెలు. ఇలా మూడు పెట్టెలు ఉన్నాయి, ఒక పుంజు ఉంది. ఇవైతే మనకు సేల్కి ఉన్నాయి. ఇప్పుడు కనిపించేటివో ఈ మూడు ప్లస్ ఈ రెండు, మొత్తం ఐదు సేల్కు ఉన్నాయి మనకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. చూడండి, దీని బ్రీడర్ వచ్చేసి మనకు రసంగి. ఇవి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఆ పెద్ద కోడి కాకుండా ఇందులో కనిపించేటి మొత్తం ఐదు. ఈ పిల్ల మార్లు నాలుగు ప్లస్ ఇగో ఇది ఒకటి. ఇగో ఇది. చూశారు కదా, ఎగ్జాక్ట్లీ మనకి ఇవే ఈ నాలుగు పెట్టె పిల్లలు ప్లస్ ఇది ఒకటి, మొత్తం ఐదు. మనకైతే ఐదు కలిపి అయితే సేల్కు ఉన్నాయి. దీని బ్రీడర్ వచ్చేసి మనకు రసంగి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. ఇవి ఈ రెండు, మూడు, నాలుగు, ఇదొకటి, ఐదు. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. Thank you.